ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గోస పుచ్చుకుంటున్నది. ఈ రాష్ట్రంలో అతి వర్షాలు పడి ఇప్పటి వరకు రాష్ట్రంలో వేసినటువంటి దాదాపు అన్ని పంటలు నష్టపోయింది. ప్రకృతి వైపరీత్యాలతో రైతు నష్టపోతే పరిహారం ఇవ్వాలన్నటువంటి గొప్ప ఆలోచనతోని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా అనే పథకాన్ని తీసుకొచ్చింది. మేము రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని అడిగినాం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతో పెట్టినటువంటి ఫసల్ బీమా పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయాలనంటే గత బడ్జెట్లో 3,000 కోట్ల రూపాయలు పెట్టిండు. 3,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టగానే నేను సంతోషపడి ముఖ్యమంత్రి గారిని అభినందించిన. కానీ దురదృష్టం ఏమంటే బడ్జెట్లో 3,000 కోట్లు పెట్టిండ్రు, 3 పైసలు కూడా ఈరోజు ఖర్చు చెయ్యలేదు. దాని కారణంగా ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు కాలేదు. ఈరోజు దాదాపు 75 నుంచి 80 లక్షల ఎకరాలలో వేసినటువంటి దాదాపు అన్ని పంటలు ఇబ్బందులలో ఉన్నాయి. పత్తి రైతు ఇబ్బందులలో ఉన్నాడు, సోయా రైతు ఇబ్బందులలో ఉన్నాడు, వరి వేసినటువంటి రైతులు ఇబ్బందులలో ఉన్నారు, చిరుధాన్యాలు పండించినటువంటి రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు. మరి వీటికి ప్రభుత్వం గిన ఫసల్ బీమాలో భాగస్వామ్యం అయి ఉంటే ఈ రోజు అతి వర్షాలకు, భారీ వర్షాలకు, ప్రకృతి వైపరీత్యాలతో నష్టపోయినటువంటి రైతుకు పూర్తిగా సంబంధిత కంపెనీల నుండి నష్టపరిహారం వస్తా ఉండే. గతంలో కురిసినటువంటి భారీ వర్షాలకు, వరదలకు ఈ రాష్ట్రంలో నష్టం జరిగితే సర్వే చేసిన ఎకరానికి 10,000 రూపాయలు పరిహారం ఇస్తామని జిల్లాల పర్యటనలకు వెళ్ళినటువంటి మంత్రులంతా కూడా స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. ఈ రోజు నష్టం జరిగి 2 నెలలు దాటిపోయింది, కానీ ఒక్క రూపాయి కూడా ఏ రైతు ఖాతాలో పరిహారం రాలేదు. ఈ రోజు ఫసల్ బీమా ఈ రాష్ట్రంలో అమలు చెయ్యనందున ఈ రాష్ట్ర రైతాంగం అంతా నష్టపోయింది. దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల. ఈరోజు ఫసల్ బీమా ఉంటే రైతు అంతా కూడా ఈరోజు నష్టపోయినటువంటి పంటకు పూర్తిగా పరిహారం దొరుకుతుండే. ఈ రాష్ట్రంలో సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఫెయిల్ అయింది. ఎక్కడ ఏ సమస్య గురించి కూడా ప్రభుత్వం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడైతే రైతు అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా, మమ్మల్ని పట్టించుకునేవారు లేరా అని ఈరోజు రైతులు పడుతున్నటువంటి బాధలుంటే నిజంగా కండ్లకు మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి కంటికైనా నీరు రాక తప్పదు. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు రైతులకు ఉన్నటువంటి యొక్క బాధని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పు కారణంగా ఫసల్ బీమాలో మీరు ఇన్వాల్వ్మెంట్ కానందున, ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చెయ్యనందున రాష్ట్ర రైతాంగం అంతా కూడా నష్టపోయింది. కాబట్టి జరిగినటువంటి నష్టానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతులందరినీ కూడా సమీకరించి రైతులకు నష్టపరిహారం వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.